Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు అందరూ? మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజుల్లో ఏంటంటే అందరి ఇళ్లలో ఒకటే బాధలు, ఒకటే కష్టాలు అందరికీ ఉన్నాయి. అవి మామూలుగా ఏంటంటే రొటీన్గా ఏంటంటే కొంతమంది ఇళ్లలో ఏంటంటే పనులు సరిగ్గా లేక నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ వాడు చేసే పనుల్లో కొంచెం ఆదాయం కూడా లేక తగ్గి ఇబ్బందులు పడి కొన్ని అప్పుల్లో వాటిల్లో ఇట్లా ఇరుక్కుపోయి చాలా రకంగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లల్ని చదివించుకోలేక మరి బాధలు కానీ అవి కానీ ఇవి కానీ అన్నీ చాలా వరకు అయ్యే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి మరి మీరు ఎట్టా తట్టుకుంటున్నారో, ఎట్టా ఉంటున్నారో, ఎలా బతుకుతున్నారో, ఎవరికైనా అందరూ సంపాదించుకోవాలని చూస్తారు, కానీ కొంతమంది సంపాదించలేకపోతున్నారు. కొంతమంది అట్టట్ట జీవితాలు నెట్టుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటంటే ఇక సమాజంలో తెలివిగలవాడు ముందుకెళ్ళిపోతున్నాడు, తెలివి లేనివాడు ఏంటంటే కాస్త అక్కడ ఆగిపోయి పేదవాడిగా బతికేసి మనం పేదవాడిగానే బతకాల్సి వస్తుంది. ఏంటంటే మనం మన ఈ అంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా ఏం చేస్తాం, సంసారాలు అట్ట అయిపోయినాయి, ఉద్యోగాలు సరిగ్గా లేవు, ఎంత చదువుకున్నా ఉద్యోగాలు అవి వస్తాయి లేదో వాటికి పెట్టుబడి పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని చదువుకొని నానా ఇబ్బందులు పడే మనుషులు చాలా మంది నరకాలు అనుభవిస్తున్నారు అందరూ. అయితే ఇంట్లో ఏంటంటే కొంతమందికి జరుగుతుంది, ఉంటది ఏదో జరుగుతుంది, రొటేషన్ చేస్తారు, కొంతమందికి జరగట్లా. మరి కొంతమంది అయ్యో వాళ్ళకున్న పనులు చేసుకుని కింద మీద పడుకుంటూ లాక్కొని వచ్చేస్తున్నారు. కొంతమంది అంటే ఇళ్లలో డబ్బులు ఉన్నా కూడా కొంతమంది ఆగం చేసేవాడు కూడా ఆగం చేసేస్తున్నారు ఉన్న డబ్బులను కూడా. అంటే వాళ్ళ దగ్గర ఏదో కొంత పెట్టుబడి ఉంటుంది, ఆ డబ్బులు కూడా ఆగం చేసేసుకుని రోడ్డు మీద పడిన వాళ్ళు కూడా చాలా మంది అయిపోయారు. కొన్ని రకాల పెట్టుబడి పెట్టి వాటి మీద పెట్టి వీటి మీద పెట్టి పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏంటంటే ఇక్కడ ఒక్కటే మన దగ్గర జాగ్రత్త లేదు, జాగ్రత్త లేనప్పుడు ఏ రూపాయి మన దగ్గర ఉండదు. ఉన్నవాడి దగ్గర ఉంది, లేనివాడి దగ్గర లేదు. ఉన్నప్పుడు ఓ మన దగ్గర ఉందని చెప్పేసి రూపాయి అటు ఇటు ఖర్చు పెట్టేసి ఆటికి ఇటుకి పనికి మన ఆటికి ఎక్కువ ఖర్చు పెడతారు, పనికి వచ్చి ఆటికి దేనికి ఖర్చు పెట్టరు. దగ్గర డబ్బు ఉందిగా, అది ఉందిగా, అయ్యని ఇయ్యని ఈయన్ని మా అటు ఇటు ఇటు మొత్తం చెత్త చెదారం చేసేసి మొత్తం ఆ డబ్బులు అయిపోయేదాకా నిద్ర పట్టదు. ముందు ముందు డబ్బులు అయిపోవాలి. అసలు జేబులో మన దగ్గర రూపాయి ఉండకూడదు. మన దగ్గర రూపాయి ఉంటే మరి ఎంత ఇది మొత్తం అయిపోవాలి. మొత్తం అయిపోయి మొత్తం మటాష్ అయిపోయి గెలిపితే మళ్ళీ తెల్లారి పరిగెత్తుకుంటూ వెళ్తే అప్పుడు ఆనందంగా అమ్మయ్యా ఆ ఇప్పుడు పనికి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళేవాడు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు సమాజం అంటే జరిగిపోయింది. ఉన్నంతసేపు ఏం తెలియదు, డబ్బులు ఉన్నంతసేపు ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకో అవగొట్టేస్తారు ముందు, ఆటి కానీ ఈటి కానీ ఈటి కానీ అవి చేయాలి ఈ చేయాలి ఈ చేయాలి అవి చేయాలి ఈ చేయాలి అన్నీ చేసేస్తారు. ఒకటి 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 ఎగిరిపోతాయి, ఏం ఉండవు చేతిలో. చెట్టు జరగదు, అప్పులు తెస్తారు, మరి ఎక్కడ తెస్తారు దట్ట అవి కట్టడానికి మళ్ళీ ఇబ్బందులు పడతారు. ఇన్ని రకాలుగా ఉన్నాయి సమాజం. ఏంటంటే జనాలు అందరూ అట్టగా ఉన్నారు. అసలు ఏ పని ఏ పని చేయకోకుండా కష్టపడకుండా ఉచితంగా డబ్బులు వచ్చేయాలి, ఏ పని చేయకూడదు. ఉచితంగా డబ్బులు వచ్చేస్తే అబ్బా ఏమైనా వెళ్తే ఏదైనా దొరికితే బాగుంటారు బాబా, దొరికి అంతసేపు దొరకడమే బేవర్స్గా వచ్చేయడం, ఫ్రీగా వచ్చేయడం అన్నట్టుగా చూసుకుంటారు తప్ప వచ్చిన దాన్ని ఎట్టా కాపాడుకోవాలని చెప్పేసి చాలా మంది ఆలోచించరు. ఎందుకంటే అవసరం లేదు వాళ్ళకి, అవన్నీ అవసరమా? వచ్చిన దాన్ని జాగ్రత్త కాపాడుకునే అవసరం లేదు. ఆ టైంకి మరి ఆ డబ్బులు రాగానే ఎక్కడి నుంచి వచ్చేస్తాయి వచ్చేస్తాయి, అవి కొనాలి, ఈ కోరికలను పుట్టేస్తాయి, ఆశలను పుట్టేస్తే అవి ఈ మొత్తం కొంటకే ఇదవుతా ఉంటారు చాలా మంది.
ఏంటంటే మనిషి ఆశాజీవికి తప్పదు. కొంతమంది కొన్ని కోరికలు, ఆ తెచ్చిన ఆ డబ్బులు ఉంటాయో ఉండవో తెలియదు. ఎందుకంటే ఇది ఈ పేదరికంలో కష్టాలు ఎక్కువ. ఒకటి తెస్తారు, నలుగురు తింటారు కూర్చొని. ఇల్లు ఏం వెళ్ళిద్ది? వెళ్ళదు. ఇది తెచ్చే డబ్బులు సరిపోవు. ఆ తెచ్చిన నేను కూర్చుంటే ఈ నలుగురు తినేస్తే ఉన్నది ఏం పోద్ది? ఏం ఉండదు. ఇది తెచ్చిన రూపాయి కనబడదు. దాయాలంటే ఇంకేం తెస్తారు? ఇంకా పేదవాడు పేదవాడు కావటమే తప్ప ఒకటి తెస్తే నలుగురు కూర్చొని తింటారు. ఆ నలుగురు పని చేస్తే బాగుంటుంది, కానీ ఆ నలుగురు పని చేయరుగా. ఆ చేసేది ఏంటంటే ఒకటి ఆ నలుగురు పెద్దోళ్ళు అయితే, పిల్లలంటే చదువుకుంటారు, మరి పెద్దోళ్ళు అయితే చేసుకోవాలి, ఏదో కొంత పని చేసుకొని తల్లిదండ్రులు కాస్త ఆసరాగా ఉండాలి. ఎవరు ఉండరు ఈ రోజుల్లో. తల్లిదండ్రులకి ఎవరండి ఆసరా ఇచ్చేది? ఆసరాగా ఎవరు ఉండట్లా. ఆడోళ్ళ కానీ మగవాళ్ళ కానీ ఎవరు ఉండట్లా. నాకు తెలిసి నా బళ్ళ దగ్గర నేను వింటున్నా, వీళ్ళకి వీళ్ళకి ఇద్దరు ఆడవాళ్ళు ఎత్తే చిచ్చి ఆడవాళ్ళు పుట్టారు, వీళ్ళ వీళ్ళ వల్ల మనకి ఇది అయిపోయింది అది అయిపోయింది అని వీళ్ళు తిడుతున్నారు. ఇద్దరు మగలు పెట్టి మగ పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా చీ అనవసరంగా ఇద్దరు మగ పిల్లలు వచ్చి ఒక ఆడదంటే ఒక ఒక ఆడ మగ ఉంటే బాగుండేది వీళ్ళు అనుకుంటారు. ఏంటంటే వాళ్ళు కాదండి, సంతానం కన్న తర్వాత మనం చేద్దాం, వాడి బుద్ధులు మనం కల్లా వాళ్ళని కన్నాం, వాడి కోరికలు పెరిగిపోయినాయి, మనం ఏం చేస్తాం, చూస్తా ఊరుకోవడం తప్ప అయ్యా దవ్యాధనం అనుకోవడమే, చేసేది ఏమి లేదండి. మన కష్టాలకి ఇంతే, ఎప్పుడు పోతాయో ఏంటో. ఈ మన పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ ఇయ్యే బాధలు అయిపోయినాయి, తలకాయ నొప్పులు అయిపోయినాయి. ఏంటో ఇవన్నీ ఎప్పుడు తీరతాయో ఏంటో. మరి వెయిటింగ్ చేసి చూద్దాం. ఎందుకంటే ఎప్పుడు ఉన్న కష్టాలే, ఒకళ్ళు చేస్తాం నలుగురు తింటాం, చేసేదేం లేదు. అంతా దేవుడు చూసుకోవడం చెప్పి నమస్తే అనుకోవటం, ఇక చేసేది లేదు. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్ కలుపుతా.